హాయ్ అండి, ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఒక బేబీకి నేను లెహెంగా స్టిచ్ చేయాలి. ఇప్పుడు రెగ్యులర్గా లెహెంగాస్ అయినా ఫ్రాక్స్ అయినా పిల్లలకు కుట్టేటప్పుడు పెరిగే పిల్లలు కదా అని కిందికి పట్టి పెడుతుంటాను నేను. కానీ ఈ ఫ్యాబ్రిక్ అయితే ఎలా పట్టి పెట్టాలో అస్సలు నాకు అర్థం కావట్లేదండి. పెరిగే పాప కదా, ఫ్యాబ్రిక్ కొంచెం కాస్ట్లీదే అయి ఉంటుంది, తర్వాత మళ్ళీ పొట్టిగా అయిపోతే ఎలా ఉంటుంది. సో పట్టి పెట్టాలి ఎలాగోలా అని అనుకుంటున్నాను, కానీ పట్టి పెట్టడానికి ఛాన్స్ లేదు. కిందికేమో కట్ వర్క్ డిజైన్ వచ్చేసింది, ఆ కట్ వర్క్ డిజైన్ పైన థ్రెడ్ వర్క్ వచ్చింది మొత్తం టోటల్గా కిందికి మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. సో ఇలా ఉంటే నేను ఎలా పట్టి పెట్టాలో నాకైతే అసలు అర్థం కాలేదు. ఇలా ఫైనల్గా వాళ్ళకి చెప్పేశాను, ఇలా పట్టి పెట్టడానికి అయితే ఛాన్స్ లేదని చెప్పేస్తే వాళ్ళు సరే నార్మల్గానే కుట్టేసే, పట్టి వద్దు ఏమొద్దు నార్మల్గా కుట్టేసే అని చెప్పి. సో ఇంకా నేను దీనికైతే పట్టి లేకుండానే కుట్టేశాను. కనీసం మనం స్కర్ట్స్ కుట్టేటప్పుడు వాటికి బాడీ పెడుతుంటాం కదా, చిన్నపిల్లలకి లంగా బ్లౌజులు కుడితే వాటికి కాటన్ క్లాత్ బాడీ అటాచ్ చేస్తుంటాం కదా. అలా బాడీ అటాచ్ చేసినా కానీ ఆ బాడీ దగ్గర కూడా చిన్న ఏమన్నా ట్రిక్ లా యూజ్ చేసి మనం హైట్ తగ్గించడానికి పెంచడానికి అడ్జస్ట్మెంట్ చేయవచ్చు.
కదా.
కానీ దీనికి అలా బాడీ పెట్టడానికి కూడా వీలు లేదు.
మరి మీ దగ్గర ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. బాయ్.